ఇవాళ వీడియోలో బెండకాయ మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా నేను ఒక మిక్సీ జార్ పెట్టుకున్నానండి. మిక్సీ జార్ పెట్టుకుని దీంట్లో కొబ్బరికాయ ముక్కలు, పెద్దగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే మూడు పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఈ పోపు దినుసులన్నీ వేసుకుని బెండకాయల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దాని జిగురు అంతా కూడా పోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను గట్టి పెరుగుని చిలకరించుకొని ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇలా క్రీమీలా ఉండాలన్నమాట. అంతేనండి, మన వేడి వేడిగా చాలా చక్కగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి మన బెండకాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాళ వీడియోలో బెండకాయ మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. బెండకాయ మజ్జిగ పులుసుకి కావాల్సిన పదార్థాలు: బెండకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పోపు సామాను, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, కొత్తిమీర, కరివేపాకు. మనం మజ్జిగ చారు రెగ్యులర్గా చేసుకుంటాం కదండి. ప్రతి ఇంట్లో మజ్జిగ చారు చేసుకుంటాము. చాలామంది బూందీ మజ్జిగ చారు చేసుకుంటారు. అలా కొన్ని కొన్ని డిఫరెన్స్ ఐటమ్స్తో పకోడీ మజ్జిగ చారు చేసుకుంటారు. ఇలాగా చాలా రకాల ఐటమ్స్తో మనం మజ్జిగ చారు అనేది చేసుకుంటాం కదా. ఈరోజు మనం బెండకాయతో మజ్జిగ చారు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఒకసారి చూసేసేయండి దాని తయారీ విధానం. ముందుగా నేను ఒక మిక్సీ జార్ పెట్టుకున్నానండి. మిక్సీ జార్ పెట్టుకుని దీంట్లో కొబ్బరికాయ ముక్కలు, పెద్దగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే మూడు పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇలాగా ఫైన్ పేస్ట్లా కాకుండా ఆ కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇలా కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ముందుగా ఒక పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనపప్పు, ఎండుమిర్చి, ఈ పోపు దినుసులన్నీ వేసుకుని తురుముకున్నటువంటి అల్లాన్ని కూడా వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది మనం వేయించుకోవడం కూడా మనకి అలా వేడి నూనెలో చిటపట్లు ఆడేటట్టుగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బెండకాయలు అనేది వేసేసుకుందాం. బెండకాయలు ఫ్రై అవ్వాలంటే కనుక మనం ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి బెండకాయల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దాని జిగురు అంతా కూడా పోవాలన్నమాట. పది నిమిషాలు మూత పెడదాం. ఇదిగోండి, ఇలాగా పది నిమిషాల తర్వాత చూసారు కదండి, బాగా అంటే బాగా చక్కగా ఫ్రై అయ్యింది. జిగురు అస్సలు లేకుండా బెండకాయ బాగా మగ్గి ఫ్రై అయ్యిందనమాట. ఇప్పుడు ఇదే టైంలో మనం ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి ఈ కొబ్బరికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసేసుకుందాం.
దీన్ని మంచిగా వేయించుకోవాలి. మనం ఉల్లిపాయ వేసాం కదండి, పచ్చి ఉల్లిపాయ వేసి మిక్సీ ఆడుకున్నాం కదా, సో దీన్ని బాగా అంటే చాలా ఎక్కువగా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు, దీన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అన్నది వేసుకుందాం. ఇందాక నేను మిక్సీ పట్టుకున్న మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసాను. పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మజ్జిగ పులుసు కదా. ఇలాగ ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దీన్ని వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను గట్టి పెరుగుని చిలకరించుకొని ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇలా క్రీమీలా ఉండాలన్నమాట. ఎక్కువగా నీళ్ళున్న పెరుగులాగా అలా అలా చిలకరించుకొని నీళ్ళున్న పెరుగు వేసుకుంటే కనుక నీరు ముక్క కింద ఉన్నట్లు ఉంటుందండి. ఇలా గట్టి పెరుగుని చిలకరించుకొని వేసుకుంటే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. ఇలా క్రీమీగా చక్కగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర వేసి చక్కగా కలిపేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క అన్నది పిండుతున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే నిమ్మ చెక్క వేసుకోండి, అంటే అది కమ్మటి పెరుగు కాబట్టి నిమ్మరసం అన్నది ఒక అరచెక్క పిండుతున్నాను. అదే కొంచెం పెరుగు పుల్లగా ఉంటే కనుక నిమ్మరసం పిండుకోక్కర్లేదు. ఇప్పుడు మనం దీన్ని డిష్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, మనం వేడివేడిగా చాలా చక్కగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి మన బెండకాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి మజ్జిగ పులుసు కంటే ఇలా తయారు చేసుకోండి, మీకు చాలా నచ్చుతుంది. మీరు ఈ రెసిపీ కొత్తగా ట్రై చేసినట్లయితే కనుక మీకు ఎలా కుదిరింది అన్నది మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మనం misan vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.